సాయి బంధువులారా, ఆధ్యాత్మిక మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఆధ్యాత్మిక గురువులు అందించినటువంటి భిన్న కోణాలు మనం పరిశీలించినట్లయితే బాబా గురించి ఇంకాస్త సమగ్రంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. నేను శ్రీ రమణ భాషణములు అనేటువంటి గ్రంథాన్ని చదువుతూ ఉన్నా. అంటే ramana maharshi గారు ఆధ్యాత్మిక గురించి ఏం బోధించారు అనే విషయాన్ని పరిశీలిస్తూ ఉంటే మనకు ఈ సద్గురువులందరూ కూడా చెప్పిన విషయాలన్నీ దాదాపుగా ఒకటేలాగా ఉంటాయి. మనకు రూపాలు మారుతాయి కానీ సద్గురువుల యొక్క బోధనలు, సందేశాలు పెద్ద తేడా ఏం అనిపించవు. ramana maharshi గారు అంటారు, ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలంటే, ఆత్మానుభూతిని పొందాలంటే నీ మనసుని, నీ బుద్ధిని పూర్తిగా లయం చేయాలి. అలా లయం కాని పక్షంలో ఎప్పటికీ ఆత్మానుభూతి కలగదు, ఆత్మ సాక్షాత్కారానుభూతి కూడా కలగదు. అంటే ఆత్మను తెలుసుకోవాలంటే ఆ ఆత్మని చేరుకోవడానికి ఏవైతే అడ్డంకిగా ఉన్నాయో మన మనసు, మన బుద్ధి, వీటిని పూర్తిగా లయం చేస్తే కానీ మనం ఆత్మను చేరుకోలేం. ఉదాహరణకి ఒక కొలను అడుగు భాగంలో అనేక రత్నాలు, మణులు ఉన్నాయనుకోండి. కానీ ఆ కొలను అలజడితో ఉన్నట్లయితే గనక, ప్రశాంతంగా లేకుండా ఉన్నట్లయితే గనక అడుగును ఉండేటువంటి ఏ విషయాలు, ఏ పదార్థాలు కూడా మనకు కనిపించవు. కాబట్టి ఆత్మ అనేది ఆనిముత్యమే, అదొక మణి. అయినా అలజడి ఉంది. ఆ అలజడి ఏ రూపంలో ఉంది? మనసు రూపంలో ఉంది. మనసు రూపంలో అంటే అర్థం ఏంటి? ఆలోచన రూపంలో ఉంది. ప్రతిరోజు ప్రతినిత్యం అనేక ఆలోచనలు మనల్ని చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ ఆలోచనలు మంచివా చెడ్డవా అనే తర్జుమా చేసేటువంటిది బుద్ధి ఒకటి ఉంది. మనకు సైకాలజీలో ఇద్, ఈగో, సూపర్ ఈగో అంటారు. అంటే ఒకటేమో ఆలోచిస్తూ ఉంటుంది, ఇది నాకు కావాలి అంటుంది. అది తీసుకోవడానికి, అది పొందడానికి ఏం చేయాలో ఇంకొకటి చెప్తూ ఉంటుంది. ఇది మంచిదా చెడ్డదా, ఇది ఈ కోరిక నువ్వు తీర్చుకోవచ్చా లేదా అనేది మరొకటి చెప్తూ ఉంటుంది. అంటే మన ఆలోచనలు, మన మనసు, మన బుద్ధి భిన్నంగా ఉంటున్నాయి, ఏవి కూడా ఒకటిగా లేవు. కాబట్టి ఆత్మని జయించాలన్నా, ఆత్మానుభూతిని పొందాలన్నా, లేదా ఆ స్థితికి చేరుకోవాలన్నా ముందు సాధన ఎక్కడ మొదలు పెట్టాలి అంటే మన మనసు దగ్గర నుంచే మొదలు పెట్టాలి. ఆ మనసుని లయం చేయడం ఎలా అనేది అంత సులభమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే మనం దేహాత్మ భావనతోనే ఎక్కువగా ఉంటాం. మనకు మన పేరు, మన ఉద్యోగం, మన కీర్తి, పదవి ఇవే గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి మనం అనునిత్యం దేహంతో ముడిపడి ఉంటాం. మన ఆలోచనలన్నీ దేహంతోనే ముడిపడి ఉంటాయి. ఆ ఆత్మ అనే స్థితికి చేరుకోవడానికి చాలా కష్టం. అయితే ప్రతి నిత్యం మనం ఆత్మను చేరుకుంటూ ఉంటాం, ఆత్మానుభూతిని అన్యాపదేశంగా పొందుతూ ఉంటాం. ఉదాహరణకి మనకు మూడు రకాల అవస్థలు ఉన్నాయి. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, తర్వాతది తురీయ అవస్థ. జాగ్రత్త అవస్థలో మనం దేహంతోనే అనుబంధం కలిగి ఉంటాం.
అదేవిధంగా సుషుప్తిలో కూడా, అంటే నిద్రలో కూడా, నిద్రపోయేటువంటి సమయంలో కూడా మనం దేహంతోనే అనుబంధం ఉంటుంది. ఎందుకంటే మనకు రకరకాల స్వప్నాలు వస్తాయి. ఆ స్వప్నాల్లో అనేక మంది కనిపిస్తూ ఉంటారు, అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి, వాటిని మనం అనుభూతి చెందుతూ ఉంటాం అన్యాపదేశంగా. కాబట్టి ఆ స్వప్నం నీకు వచ్చింది అని కానీ, లేదా స్వప్నంలో ఇది జరిగిందని కానీ నువ్వు చెప్తున్నావు అంటే అర్థం ఏంటంటే, నువ్వు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానైనా సరే నువ్వు అనుభూతి చెందుతున్నావనే కదా. మరి ఆ స్వప్నం దాటి, ఆ సుషుప్తిని దాటి గాఢ నిద్రలోకి వెళ్ళిన తర్వాత గాఢ నిద్రలో నీకేం అనుభూతి ఉండదు. కానీ ఆ గాఢ నిద్రలో చాలా ఆనందాన్ని పొందావన్నటువంటి విషయాన్ని నువ్వు మరలా నిద్ర లేచిన తర్వాత, జాగ్రత్త అవస్థలోకి వచ్చిన తర్వాత చెప్తూ ఉంటావు, చాలా ఆనందంగా ఉందండి, హాయిగా నిద్రపోయాను. మరి ఆ గాఢ నిద్రలో ఆనందాన్ని అనుభూతి చెందింది ఎవరు? నీ దేహం కాదు, నువ్వు కాదు, నీ పేరు కాదు, నీకు సంబంధించింది ఏది కాదు. ఎందుకంటే నీకేం తెలియదు. అసలు శరీరం ఉన్నా లేనట్టే లెక్క గాఢ నిద్రలో. అసలు నీకు శరీరం ఉందన్నటువంటి విషయం కూడా నీకు తెలియదు. కానీ ఆనందాన్ని అనుభవించావు. ఆనందాన్ని అనుభవించావన్న సంగతి నువ్వు నిద్ర లేచిన తర్వాత చెప్తూ ఉన్నావు కదా. అంటే అర్థం ఏంటి? ఆనందాన్ని అప్పట్లో ఆత్మ అనుభవించింది. మరి గాఢ నిద్రలో ఉన్న ఆత్మ జాగ్రత్త అవస్థలో లేదా, స్వప్నావస్థలో లేదా? ఉంది, అన్ని అవస్థల్లో ఉంది. కానీ అది తెలియడం లేదు. ఎందుకంటే ఈ అలజడి ఎక్కువైపోయింది, ఈ మానసిక క్షోభ ఎక్కువైపోయింది, ఈ ఆలోచనలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఆలోచనలు విపరీతంగా చేసేటువంటి వారికి ఎప్పటికీ కూడా ఆత్మానుభూతి పొందే అవకాశం లేదు. మనం నియంత్రించాల్సింది ఏదైనా ఉంది అంటే కనుక మన ఆలోచనలు నియంత్రించాలి, మన మనసుని మన స్వాధీనం చేసుకోవాలి, మన బుద్ధిని మనం ఏ రూపాన్నైతే నమ్ముతున్నామో, ఏ సద్గురువునైతే నమ్ముతున్నామో, లేదా ఏ దేవుణ్ణైతే నమ్ముతున్నామో ఆ దేవుడికి మనం ముడిపెట్టాలి. అంటే నీ సొంత బుద్ధిని కాకుండా వారి బుద్ధిని స్వీకరించేటువంటి ఒక అలవాటును చేసుకోవాలి. అంటే మన బుద్ధి మనకు చాలా బాగుంటుంది, ఎవరి బుద్ధి వాళ్ళకి చాలా బాగుంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకి చాలా బాగుంటాయి. నేను సరిగ్గానే ఆలోచిస్తాను, నేను తప్పు చేయను అని ప్రతి ఒక్కరూ అంటారు. కానీ మనం తప్పు చేస్తున్నామా లేదా అన్నది ఎదుటి వారికి మాత్రమే తెలుస్తుంది, కానీ మనకు తెలిసే అవకాశం లేదు. కాబట్టి ramana maharshi గారు చెప్పినటువంటి ఆ సూత్రం, మనస్సు బుద్ధి ఈ రెండు పూర్తిగా లయం కానిదే ఆత్మానుభూతిని పొందలేము. ఇప్పుడు మనం ఏం తెలుసుకోవాలి? అసలు మనసు అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. బుద్ధి అంటే ఏంటి, అది ఏ ప్రాతిపదికమైన పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఇలా ప్రతినిత్యం సాధన చేసేటువంటి క్రమంలో మనం ముందుకెళ్ళినట్లయితే ఆధ్యాత్మిక ప్రగతిని కొంతవరకు సాధించవచ్చు. శ్రీ సాయి సచ్చరిత్ర 2వ అధ్యాయంలో బాబావారు స్పష్టంగా చెప్పారు. 2వ అధ్యాయంలో ఆయన చెప్పింది ఏంటంటే, హేమాడ్ పంత్ గారు వెళ్ళి ఆయనను అనుమతి అడిగినప్పుడు శ్యామ ద్వారా, ఆ శ్యామ గారు అడిగినటువంటి అనుమతిని ఇస్తూ ఆయన ఒక సందేశం ఇస్తాడు. అదేమిస్తాడంటే, వాని అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకుండున్నప్పుడు నేను వాని మనస్సులో ప్రవేశించి చరిత్రను నేనే రాసుకుందును అన్నాడు. అంటే బాబా చరిత్ర రాయాలన్నటువంటి సంకల్పం చేసినటువంటి హేమాడ్ పంత్కి ఒక అర్హతని విధిస్తున్నాడు. ఆ అర్హత ఏంటంటే అహంకారాన్ని పూర్తిగా తీసిపడేయాలి. అహంకారం మచ్చునుకు కూడా ఉండకూడదు, కాస్త కూడా ఉండకూడదు. ఈ అహంకారాన్ని కలిగించేది ఏంటి? మనసు, బుద్ధి. కొంతమంది వినయంతో ఉంటారు, వాడు బుద్ధి. కొంతమంది అహంకారంతో ఉంటారు, అది అతని బుద్ధి. ఆ బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? అతని మనసు ద్వారా ప్రేరేపితమైంది, అతని మనసు ద్వారా వచ్చింది. ఇక్కడ బాబావారు చెప్పేది కూడా, నేను నీ లోపలికి ప్రవేశించాలంటే, అంటే నీ మనసులోకి ప్రవేశించాలంటే, బాబావారు రావాలంటే ఆ మనసుకు పట్టినటువంటి జాడ్యం ఏదైతే ఉన్నాయో గుణాలు, అహంకారము, ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా నాశనం చేయాలి. అంటే బాబావారు చెప్పింది కూడా శుద్ధి ఎక్కడి నుంచి జరగాలి అంటే మనసు నుంచే మొదలు పెట్టాలి, మనసు నుంచే ప్రారంభం అవ్వాలి. మనం ఏం చేస్తామంటే బాహ్యానికి ప్రాధాన్యత ఇస్తాం. బాబా అనుగ్రహాన్ని పొందాలంటే చుట్టూ బాహ్యం గురించి ఆలోచించి నేను పూజలు చేయాలి, నేను వ్రతాలు చేయాలి, నేను ఇంకేదో చేయాలి, లేదా భజన చేయాలి అనుకుంటాం. తప్పేమి కాదు, భక్తిలో అదొక విషయం. భక్తి ప్రధానంగా సాగితేనే మనసు లయమవుతుంది. కేవలం జ్ఞానంతో మాత్రమే ఆ ప్రగతిని సాధించాలంటే అది చాలా కష్టం. కాబట్టి భక్తి మార్గంలో ఏవైతే అనుసరించదగినటువంటి ఆచరణీయ పద్ధతులు ఉన్నాయో వాటిని అనుసరించాల్సిందే. అదేవిధంగా ఆ భక్తి నుంచి బాబా మీదకి అభిమానం పెరిగిన తర్వాత, ప్రేమ పెరిగిన తర్వాత ఆ భక్తి లెవెల్ నుంచి జ్ఞానం లెవెల్కి మనం రావాలి. ఆ జ్ఞానం లెవెల్కి వచ్చినప్పుడు మొట్టమొదట మనం సాధించాల్సినటువంటి జ్ఞానం ఏంటంటే మన మనస్సు. కాబట్టి బాబావారు చెప్పినటువంటి అహంకారాన్ని పూర్తిగా తగ్గించుకోగలుగుతున్నామా అనంటే మనకు ఆత్మవిమర్శ చేసుకుంటే తెలిసిపోతుంది, ఏం మార్పు రావడం లేదు. ఎంత కాలం సాధన చేసిన వారికైనా సరే మార్పు అనేది ఆచరణలో కనిపించడం లేదు. అంటే తన మనసు తన స్వాధీనంలో తెచ్చుకోవడం అనేది అంత సులభమేం కాదు, కష్టమే. దానికే శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, ఆ అభ్యాసం ఉండాలి, వైరాగ్య భావన ఉండాలి. ఈ వైరాగ్య భావన ఉన్నప్పుడు అంతా నేనే చేస్తున్నాను అన్నటువంటి ఆ భ్రమలోంచి బయటకు వస్తారు. అంతా నేను చేస్తున్నానంటే నేనేం చేస్తున్నాను, నాకు మాత్రమే నేనేం చేయగలను, నేను మాత్రమే చేయగలిగినటువంటి పని ఏముంటుంది ఈ భూమి మీద? లేదు కదా. కాబట్టి నేను ఆ భగవంతునిపై ఆధారపడి ఉన్నాను, ఆ శక్తిపై ఆధారపడి ఉన్నాను అనేటువంటి భావనలో నుంచి వైరాగ్య భావన వస్తుంది. నేనే చేస్తున్నాను, నేనే చేస్తున్నాను అన్నంత ఉన్నప్పుడు అది అహంకారం కింద మారుతుంది. కాబట్టి అహంకారం ఉన్నంత వరకు, లేదా ఈ ద్వేష గుణాలు ఏవైతే ఉన్నాయో, లేదా అసుర గుణాలు ఏవైతే ఉన్నాయో అవి ఉన్నంత వరకు ఎప్పటికీ కూడా మనం ఆధ్యాత్మిక ప్రగతిని సాధించలేము. కాబట్టి సాయిబంధులారా, మనం ఈరోజు ఒక విషయాన్ని నెమరు వేసుకుందాం. మన మనస్సును మన స్వాధీనంలో ఉందా? మన ఆలోచనలు మన స్వాధీనంలో ఉన్నాయా? అది ఎలా తెలుసుకుంటామండి అంటే సింపుల్. ఒక పని నేను చేయను అంటే చేయకుండా ఉండగలగాలి. నేను ఈ విషయంలో మాట్లాడను అంటే మాట్లాడకుండా ఉండగలగాలి. అంటే ఏదైనా సరే నీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఒకటి అనుకుంటే అది జరిగిపోవాలి అంతే. కానీ లేదు, మనం అనేక సార్లు చూస్తూ ఉన్నాం, మన మనసు లయదప్పుతూ ఉంది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక ప్రగతిని సాధించడానికి మనసు అడ్డంకిగా మారుతుంది. కాబట్టి karlapudi krishna foundation ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా ఈ మనసు, బుద్ధి, ఆధ్యాత్మిక ప్రగతి, సాధన క్రమం వీటికి సంబంధించినటువంటి వెబినార్లు కండక్ట్ చేయాలని నిర్ణయించుకునింది. మీకు ఈ విషయాల్లో పట్టు కావాలని మీకు ఉంటే గనక మీరు సింపుల్గా ఉచితంగా వెబినార్కి హాజరు కావచ్చు. ఆ వెబినార్కి హాజరు కావడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీకు పంపించేటువంటి లింకుల ద్వారా మీరు హాజరు కావచ్చు. నా వెబ్సైట్ ఒకటి ఉంది, karlapudikrishna.com. ఈ వెబ్సైట్లోకి మీరు వెళ్ళి అక్కడ లైవ్ పేజెస్ ఉంటాయి, లైవ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈ లైవ్ ప్రోగ్రామ్స్ ద్వారా మీరు రిజిస్టర్ కావచ్చు. అంటే నెలకు ఒక 2 రోజులు, ఈ అక్టోబర్లో 25, 26 తేదీల్లో అనౌన్స్ చేస్తున్నాం. 25, 26 తేదీల్లో రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు జరిగేటువంటి ఆ ఉచిత వెబినార్లో మీరు అటెండ్ అయినట్లయితే ఇలాంటి మరెన్నో విషయాల్ని మనం తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు తెలుసుకోవడానికి అప్పుడు తెలుసుకోవడానికి తేడా ఏంటంటే, అప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో బాగా అర్థమయ్యేటట్లుగా కేవలం మనసు, బుద్ధి వీటికి సంబంధించి మాత్రమే మాట్లాడతాం. కాబట్టి సాయిబంధువులారా, మన ఫోకస్ అంతా కూడా ఎక్స్టర్నల్గా కాదు, ఇంటర్నల్గా ఉండాలి. పాశ్చాత్య దేశాలకి మన దేశానికి ఉన్న ప్రధానమైన తేడా ఏంటంటే, పాశ్చాత్య దేశం మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి మీద అది పట్టు సాధించడానికి ప్రయత్నం చేస్తుంది, దాని సైన్స్ రూపంలో. కానీ మన వేదభూమి, పుణ్యభూమి భారతదేశం ఇంటర్నల్గా ఫోకస్ చేసింది, అంతరంగం మీద ఫోకస్ చేసింది. కాబట్టి ఈ పుణ్యభూమిలో పుట్టడం మన అదృష్టం, వేదభూమిలో పుట్టడం మన అదృష్టం, ఇలాంటి ఆధ్యాత్మిక గురువులు దొరకడం మన అదృష్టం. ఆ మార్గంలో ప్రయాణించడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మీకు తోడుగా karlapudi krishna foundation అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉంది. వాటిలో పాల్గొనాలని కోరుకుంటూ ఉన్నాను. నమస్కారం.